సత్సంగత్వే నిసంగ నిసంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలచిత్తం నిశ్చలచిత్తే జీవన్ముక్తి భజ గోవిందం. భజగోవిందంలో అన్నిటికన్నా ఇంపార్టెంట్ మరి పద్యం శ్లోకం ఈ సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వమే నిశ్చల చిత్తం, నిశ్చల చిత్తమే జీవన్ముక్తి అనేది. సత్సంగం అంటే సత్యంతో సంగం, సత్యం అంటే ఆత్మ పదార్థం, నిత్యమైనదే సత్యం. వేదాంత పరిభాషలో సత్యం అంటే అబద్ధం పలకూడదు, నిజం పలకాలి అనే దాని గురించి ప్రస్తుతం కాదు. సత్యం అంటే ఇక్కడ ఆత్మ పదార్థం అంటే నిత్యమైనదే ఆత్మ, అనిత్యమైనదే అనాత్మ. ఆత్మే సత్యం, అనాత్మే అసత్యం అని చెప్పేసి ఇక్కడ మనం తెలుసుకోవాలి. కనుక సత్యంతో సాంగత్యం అంటే మనం ధ్యానంలో మన ఆత్మ పదార్థం మనం ఏకమై ఉండడం. అంటే మనసులో ఏ మటుకు ఆలోచన లేకుండా ఆలోచన రహితం చేసుకుని అంతర్ముఖంగా ఉండి దివ్య చక్షువును ఉద్దీపనం చేసుకోవడమే సత్సంగం యొక్క ధ్యేయము, అదే సత్సంగం. కనుక సత్సంగం అంటే ధ్యానము, మెడిటేషన్. సత్సంగత్వే నిర్మోహత్వం. సత్సంగత్యం వల్లనే మనకి నిర్మోహత్వం వస్తుంది. సత్సంగత్వమే నిస్సంగత్వం. నిస్సంగత్వం అంటే నాన్ అటాచ్మెంట్. అంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు పద్మ పత్రం ఇవాంబస, పద్మం అంటే తామర, పత్రం అంటే ఆకు, అంబస అంటే నీటి బొట్టు, ఇవంటే లాగా, తామరాకు మీద నీటి బొట్టులాగా అన్నమాట. అంటే ఈ ప్రపంచంలో మనం అన్అటాచ్డ్గా ఉండాలి, నిస్సంగంగా జీవి జీవించాలి. అందులో మునిగిపోయి తలమునకలు కాకూడదు, తేలాలి, సంసారంలో తేలాలి. సంసారంలో తేలడం అంటే ఎలా తేలుతాము? ఆ నిస్సంగం, ఆ నాన్ అటాచ్మెంట్ ఏ విధంగా వస్తుందంటే కేవలం ధ్యానం వల్ల వస్తుంది అని చెప్పాడు శంకరాచార్య వారు. సత్సంగత్వే నిస్సంగత్వం. నిస్సంగత్వం అనేది మనకి నిర్మోహత్వానికి దారితీస్తుంది. నిస్సంగత్వం లేనప్పుడు అంటే సంగ సంగత్వంతో కూడుకుని ఉన్నప్పుడు, సంగం సంగులై ఉన్నప్పుడు మనం మోహంతో వ్యాకులం చెంది ఉంటాం. అనేక రకాల మోహం, ధనం మీద కావచ్చు, పెళ్ళాం బిడ్డల మీద కావచ్చు, కీర్తి మీద కావచ్చు, వేదాంతం మీద కూడా కావచ్చు. కనుక ఈ విధమైన వ్యామోహాలన్నీ పోవాలంటే మనకు ఆత్మజ్ఞానం అవసరం.
మోహం వలనే మనసు చంచలంగా తయారవుతుంది. అంటే మన కంట్రోల్లో ఉండదు. ఎప్పుడైతే మోహం పోతుందో మైండ్ మన కంట్రోల్లో వస్తుంది. మనం అనుకున్నప్పుడు ఆలోచించగలుగుతాం, లేనప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసినట్టు మైండ్ని మనం స్విచ్ ఆఫ్ చేసేయచ్చు. మైండ్ అనేది మన చేతుల్లో స్విచ్ ఆన్ ఉండాలి, మన చేతుల్లో స్విచ్ ఆఫ్ ఉండాలి. అంతేగాని మనకి తెలియకుండానే అది ఇష్టం వచ్చినట్టు పరిగెత్తుకోవడమే మరి మనసు చంచలంగా ఉండడం అనమాట. సాధారణ జనులకు, ఆత్మజ్ఞానులు కాని వాళ్ళకి వారి యొక్క నేచరే అది. వారి మైండ్ వారి కంట్రోల్లో లేదు. ఎందుకంటే వాళ్ళు అనేక విషయాల్లో మోహగ్రస్తులే ఉన్నారు. ఎందుకు మోహం వస్తుందంటే వాళ్ళు పూర్తిగా ఈ యొక్క సంసారంతో అటాచ్డ్గా, అంటే సంగంగా ఉన్నారు. ఎందుకు అటాచ్డ్గా ఉండవస్తున్నారంటే ఆత్మజ్ఞానం లేదు, సత్సంగం ఎప్పుడు చేయలేదు, ధ్యానం చేయనే చేయలేదు. కనుక సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల చిత్తం, నిశ్చల చిత్తే జీవన్ముక్తి. ఎప్పుడంటే అప్పుడు మన మైండ్ని స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ చేసుకోగలిగినప్పుడే అదే మన జీవన్ముక్తి అంటే. జీవన్ముక్తి అంటే జీవించి ఉండగానే ముక్తి. మనకి విదేహ ముక్తి ఎప్పుడూ ఉంది. పుట్టక ముందు మనం ముక్త పురుషులమే, చనిపోయిన తర్వాత ముక్త పురుషులమే. ఇక్కడ బతుకున్నప్పుడే ముక్త పురుషులు కావాలి. అదే that is the name of the game. కనుక శంకరాచార్యులు వారు ఏం చెప్పారు? సత్సంగత్వే నిర్సంగత్వం, నిసంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలచేతం, నిశ్చలచేతే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రక్షతి దుఃఖంకరణే భజ గోవిందం.